ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి కొంటాం గోల్డ్ కంపెనీ ఎస్ కుక్కోకా వంకరా అన్నట్టు పాకిస్తాన్ బుద్ధి కూడా అంతే వంకరా అబద్ధాలు మాట మీద నిలబడకపోవడం కుట్రలు కుతంత్రాలు ఇవే పాక్ నైజం సీజ్ ఫైర్ తర్వాత ఆ దేశం ప్రగల్భాలు కారుకూతలు చూస్తుంటే నవ్వొస్తోంది యుద్ధం గెలిచామని ఆ దేశ ప్రధాని ప్రకటించుకోగా పాక్ ప్రజలు సంబరపడిపోయారు ఇప్పుడు ఏకంగా పాకిస్తాన్ ఆర్మీ ప్రతినిధి అహ్మద్ అరీఫ్ భారీగా డైలాగ్స్ కొడుతున్నాడు సీజ్ ఫైర్ కోసం పాకిస్తాన్ అభ్యర్థించలేదని ఇండియానే బ్రతిమాలిందంటూ ప్రగల్భాలు పలుకుతున్నాడు ఇండియా సైనిక శక్తి ముందు పాకిస్తాన్ సైన్యం దేనికి పనికిరాదు వారి చైనా పీస్లను భారత రక్షణ దళం నేలకేసుకొట్టింది నాలుగు వందల డ్రోన్లను పంపిస్తే ధ్వంసం చేశాం క్షిపుణులను తిప్పి తిప్పి కొట్టాం పాక్ ఫైటర్ జెట్స్ కూడా నాశనం చేశాయి మన భద్రతా దళాలు మన దాడులను ఒక్కటి కూడా పాక్ అడ్డుకోలేకపోయింది ప్రధాన నగరాలన్నీ మన ఆయుధాలు టచ్ చేసి బాంబులు వేసి వచ్చాయి కరాచీ పోర్టుతో పాటు నాలుగు బేస్లను కూడా ధ్వంసం చేశాయి ఈ దాడుల్లో భారత్ మాత్రం ఎక్కడ పాక్ ప్రజల జోలికి పోలేదు వారికి ప్రాణ ఆస్తి నష్టం కలిగించను లేదు కానీ పాకిస్తాన్ మాత్రం అమాయక ప్రజలకి టార్గెట్ గా దాడులు చేసింది సరిహద్దు ప్రజల ఇంటిపైకి బాంబులు వదిలేరు వారి ప్రాణాలు తీశారు చివరికి భారత్ దాడులు తట్టుకోలేమని తేలిపోయిన పాకిస్తాన్ అమెరికా సాయంతో ఇండియాను సీజ్ ఫైర్ కు పెంచింది కానీ ఇప్పుడు మాత్రం మేము ఒప్పుకోలేదు తామే బతింలాడారు అంటూ అబద్దాలను అల్లేస్తోంది అంతేకాదు భారతదేశానికి చెందిన ఇరవై ఆరు భారత సైనిక స్థావరాలు ఎయిర్ బేస్లపై దాడులు చేశామంటూ చెప్పుకొని ఆనంద పడిపోతోంది బ్రహ్మోసు క్షిపణి స్టోరేజ్ ఫెసిలిటీని కూడా పాకు ధ్వంసం చేసిందని అహ్మద్ అరీఫ్ చౌదరి అన్నారు never requested the fact of the matter is that, uh, on the night of 6th and 7th may once those ghastly and cowardly attacks were made the indians requested for those attacks and pakistan gave a very clear response that we will communicate back only after we have given The response that this and retribution that this act deserves. So on tenth of May, after that response and retribution, that just retribution, targeting not the civilians, but those military establishment, those units, those places from where the attack on the civilians, the innocent civilians, the children was made once they were neutralized and taken out. On the request and intervention of the international interlocutors.

పేఒక స్వాధీనం కూడా చేసుకుంటామని మోదీ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు తోక జాడిస్తే మాత్రం కట్ చేయడానికి భారత్ సిద్ధంగా ఉంది మరి కవ్వించే పత్రం అయిపోతారో లేదా దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉంటారో చూడాలి మనం కూడా అండ్ ఇఫ్ యు పబ్లికలీ వాట్స్ వాట్స్ పబ్లిక్ రికార్డ్ వాట్ ఐ హావ్ షోన్ యు జస్ట్ నౌ వాట్ ది పబ్లిక్ పొజిషన్ ఆఫ్ ది మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ ఆఫ్ ఇండియన్ ఆర్మ్ ఫోర్సెస్ హూ ఎస్కేలేషన్ జస్ట్ డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ పాకిస్తాన్ ఆర్మ్ ఫోర్సెస్ ఆఫ్ఘన్ సో ఐ థింక్ ది పబ్లికలీ the facts speak for themselves you want me to make public that what strategy are we going to adopt <laughs> uh, for any threat anything that they can pose posture your armed forces are always vigilant and ready we have proved it on ground multiple times we can prove it so and we don't respond and we are not here for a response that what they said and so it's not that what they said that i have to say